దేవుని నా స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలండి. నా మాట ఏంటంటే, బైబిల్ గ్రంథములోని నోవాహు జలప్రలయము తర్వాత బయటకు వచ్చిన తర్వాత దేవుడు వారిని మరలా ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించి ఏమని చెప్తాడంటే, కూ తినటానికి కూరల ఆకుకూరలను మరి వాటితో పాటు మీరు జంతువులను కూడా తిన తినండి అని చెప్తాడు. తినండి అని చెప్పి వాటి యొక్క రక్తం మాత్రం మీరు తినకూడదు. వాటి రక్తము ప్రాణము గనక మీరు ఆ జంతువు యొక్క రక్తమును మీరు నేల మీద ఒలికించాలే గాని మీరు తినకూడదని నోవాహుకి ఆజ్ఞ ఇస్తాడు. నోవాహుకి తన బిడ్డలకి ఆజ్ఞ ఇస్తాడు దేవుడు. ఆజ్ఞ ఇచ్చి ఒకే వాటి ఎందుకంటే వాటి యొక్క రక్తం గురించి నేను విచారించే దేవుడుని దేవుడిని అని మరి నోవాహుతో దేవుడు ఆజ్ఞ ఇస్తాడు. రక్తం గురించి విచారించే దేవుడు మన దేవుడు. అలాగూ రక్తం గురించి విచారించిన వ్యక్తులు బైబిల్లో ఇద్దరున్నారు. ఆ ఇద్దరు ఎవరంటే, ఆదికాండము నాలుగో అధ్యాయములో కయ్యోనునే అడుగుతాడు రక్తం గురించి, నా కయ్యోన్ని అడుగుతాడు. మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము నాబోతు ఆహాబు వారి మధ్యలో ఉన్న ఉన్న సంభాషణ. నాబోతు నా నా నాబోతు యొక్క రక్తమును గురించి విచారణ చే చేశాడు దేవుడు. హేబేలు యొక్క రక్తము గురించి విచారణ చేశాడు దేవుడు. అది ఇప్పుడు నేను చదువుతానండి. దేవుని స్తోత్రాలు. ఫస్ట్ దేవుడు నోవాహుతో చెప్పిన మాట, మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమి మీద భూమిని నింపుడి, నా అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు, రక్తమే దాని ప్రాణము, మరియు మీ ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయుదును. అలాగూ బైబిల్లోని విచారణ చేసిన వ్యక్తి ఎవరంటే హేబెలును గురించి విచారణ చేశాడు దేవుడు. కయ్యోను గురి కయ్యోను తన తమ్ముడిని చంపేస్తాడు. హేబెలుని తన తమ్ముడైన హేబెలుని చంపేస్తాడు. ఆదికాండము నాలుగో అధ్యాయము తొమ్మిదో వాక్యం నేను చదువుతానండి, తొమ్మిది పది వచనాలు. యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ ఉన్నాడని కయ్యోనుని అడగగా అతడు, నేనెరగను, నా తమ్ముడికి నేను కావలి వాడనా అనెను. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తము నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడుదువు అని దేవుడు మరి కయ్యోనుని శపిస్తాడు. మరి కయ్యోను దగ్గరికి వెళతాడు, విచారణ చేశాడు దేవుడు. కయ్యోన్ హేబేలు గురించి, హేబేలు యొక్క రక్తము దేవునికి మొరపెట్టినప్పుడు ఆ రక్తము గురించి విచారణ చేయటానికి దిగి వచ్చాడు దేవుడు. కయ్యోని అడుగుతున్నాడు, కయీను నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ ఉన్నాడు, ఏడి అంటే ఆయన కయీను అంటాడు, తమ్ముడిని చంపేసేసి మరి ఏమి ఎరగనట్టుగా ఉండి నా తమ్ముడికి నేను కావలివాడునా అని కయీను దేవునికి సమాధానం ఇస్తాడు. తను తప్పు చేసింది కాకుండా నా తమ్ముడికి నేను కావలి వాడునా అని కయీను గురించి, హేబేలు గురించి కయీను సాక్ష్యం ఇస్తాడు. కానీ ఎవరు చూడలేదు. కానీ ఈ లోకంలో దేవాది దేవుడు వచ్చి కయ్యోనిని అడిగాడు, నీ హేబేలు యొక్క నీ తమ్ముడైన హేబేలు యొక్క రక్తము నాకు మొరపెట్టిందయ్యా, నేను విచారణ చేయటానికి నీ దగ్గరికి వచ్చి ఉన్నానని హేబేలు గురించి దేవుడు విచారణ చేశాడు. హేబే కయ్యోని దగ్గరకు వచ్చి ఉన్నాడు దేవుడు హేబేలు గురించి. మరి రెండో వ్యక్తి ఎవరంటే నాబోతు. నాబోతు మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి నుంచి. అహాబు రాజు రా ఒక రాజు ఈ సంగతులైన తరువాత యెజ్రెయేలీలో షోమ్రోను రాజైన అహాబు నగరునకు ఆనుకొని యెజ్రెయేలు వాడైన నాబోతునకు ఒక ద్రాక్ష తోట కలిగి ఉండగా అహాబు నాబోతును పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నగరును ఆనుకొని ఉన్నది గనుక అది నాకు కూర తోటకిమ్మని దానికి ప్రతిగా దానికంటే మంచి ద్రాక్ష తోట నీకిచ్చేదను నీకిచ్చేదను లేదా నీకు అనుకూలమైన ఎడల దానిని క్రయముకిమ్మని అడిగెను. అందుకు నాబోతు, అది నా పిత్రార్జితము, నీ రక్ నా పిత్రార్జితము, నీకిచ్చుటకు నాకు ఎంత మాత్రమును వల్ల పడదని చెప్పగా, ఏమి లేదు, తన ద్రాక్ష తోటని నా రాజు, అధికారము కలిగిన రాజు అడుగుతాడు. యెజబెలు ఆ నాబోతును పిలిపించి, నాబోతు నీ ద్రాక్ష తోట మరి నా నీ ద్రాక్ష తోట నా నగరునకు ఆనుకొని ఉన్నదయ్యా, నీ ద్రాక్ష తోట నా నగరునకు ఆనుకొని ఉన్నది, అది నాకు తో నాకు అమ్ము, లేదా లేకపోతే క్రైమ్కి ఇమ్మని అడుగుతాడు. కానీ ఈ రెండిట్లకి నాబోతు ఒప్పుకోలేదు. అది నా పిత్రార్జితం, నేను ఎవరికి ఇవ్వను అని అన్న అన్నందుకు వెళ్ళి తన రాజనగరానికి వెళ్ళి మంచం ఎక్కి మూతి ముడుచుకొని కోపగించుకొని వెళ్ళి తన రాజనగరంలో మంచం మీద పడుకొని ఉండగా తన భార్య వచ్చి ఎవరైనా తన భార్య వచ్చి ఎందుకు నువ్వు ఇలా కోపంతో ఉన్నావు, మూతి ముడుచుకొని ఉన్నావు, భోజనం చేయట్లేదు, ఏంటి కారణం ఏంటని తన భార్య నిలదీసింది. నిలదీసినప్పుడు ఆ నాబోతుకి ఇతనికి జరిగిన మధ్య జరిగిన సంభాషణ అంతా బైబిల్లోనూ ఉంది. అలా అలాగని రాజు చెప్తాడు, తనకు ఎదుట జరిగిన విషయం అంతా రాజు ఈ విధంగా ఉన్నదని చెప్తాడు భార్యతో. చెప్పినప్పుడు ఎందుకు అలాగూ నువ్వు రాజు కాదా అని రాజును రెచ్చగొట్టింది. అతన్ని ధైర్యపరిచి నువ్వు రాజువే కదా, నువ్వు ఊరకుండము, నేను చూసుకుంటానని అత ఆమె రంగంలోకి దిగింది. మరి మంచి చేయిపోగా చెడుకి సహకరించింది తన భార్య. అహాబు రాజు యొక్క భార్య తన చెడుకి సహకరించింది. తన చెడుకి సహకరించినందుకు నేను చూసుకుంటాను, నువ్వేమి బ నువ్వేమి ఏం అనకక్కర్లేదని మరి తాకీదులు చేయించి మరి రాజముద్రను ముద్రించి తాకీదులను రెడీ చేసి తా రాజముద్రను ముద్రీకరించి తన నాబోతు యొక్క బంధువర్గాలను పిలిపించి నాబోతు నివాసము చేయుచున్న పట్టణపు వారిని పిలిపించి ఇద్ద పెద్దలను సామంతులను పిలిపించి వారిని వారి వారిని వీరపక్షముగా మరి మాట్లాడుకొని నాబోతుని మరి ఉపవాసం ఉండి ఉపవాసం ఉండమని చెప్పి బయటికి తీసుకురండి. తాకీదులో రా రాయించిన మాట ఏంటంటే, ఆ తాకీదు రాయించినది ఏమనగా, ఉపవాస దినము జరగవలెనని మీరు చాటించి నాబోతును జనుల ఎదుట నిలవబెట్టి నీవు దేవునిని రాజును దూషించితివని అతని మీద సాక్ష్యము ప పలుకుటకు పనికిమాలని ఇద్దరు మనుషులను సిద్ధపరిచి పరిచిందండి. తాకీదులో ఇద్దరు మనుషులను పనికిమాలను ఇద్దరిని పిలిపించి వాళ్ళ సామానుని సామంతులేమి రాజును ఆయా నాబోతుని రమ్మని చెప్పి రాళ్లతో రువ్వి, అక్కడ ఇంకా వాక్యము చాలా ఉందండి, రాళ్లతో రువ్వి చంపించేస్తుంది. ఆ రాళ్లతో రువ్వి చంపించేసినప్పుడు ఆ ఆ యొక్క ఎవరైతే రాళ్లతో రువ్వి చంపించేసిందో అది ఆ రహస్యమందు ఆ జరిగిన ఆ విషయాన్ని నాబోతు యొక్క వాళ్ళు చుట్టా నాబోతుకి తెలీదు, నెపములు లేని నెపములన్నీ నాబోతు మీద తప్పుడు సాక్ష్యము పలికి నాబోతుని రాళ్లతో ఇద్దరు మనుషుల్ని కొని ఆ మనుషులతో రాళ్లతో రువ్వి చంపించేస్తుంది. అహాబు యొక్క అహాబు రాజు యొక్క భార్య చంపించేస్తుంది. చంపించేసినప్పుడు నా నాబోతు ఆ యొక్క రక్తము దేవునికి మొరపెట్టింది. అప్పుడు వచ్చినప్పుడు ఏలియాని ఏర్పాటు చేసుకొని ఏలియా దగ్గరికి వెళ్తాడు దేవుడు. ఏలియా దగ్గరికి వెళ్ళి యెహోవా వాక్కు ప్రత్యక్షమై పదిహేడో వచనంలో ఉందని నేను చదువుతున్నాను. అప్పుడు యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు లేచి షోమ్రోనులోనున్న ఇశ్రాయేలు రాజైన అహాబు ఎదుర్కొనుటకు బయలుదేరుము. అతడు నాబోతు యొక్క ద్రాక్ష తోటలో నున్నాడు. అతడు దానిని స్వాధీనపరచుకొనబోయెను. నీవు అతన్ని చూచి ఇలాగు ప్రకటించుము, యెహోవా సెలవిచ్చినదేమనగా దీన్ని స్వాధీనపరచుకొనవలెనని నీవు నాబోతు చంపితివి గదా. యెహోవా సెలవిచ్చినదేమనగా ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకెనో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని అతనితో చెప్పెను. ఏ ఏ రక్తమైతే నా నాబోతు యొక్క రక్తమును కుక్కలు నాకినాయో అంతకన్నా మరి కుక్కలు అదే విషయము అదే విధముగా రాజు నీకు జరుగుతుంది. ఇలా ఇలా జరిగి ఏ కుక్కలైతే నాకినాయో నాబోతుని నిన్ను కూడా అలాగే నాకుతీయని అహాబు రాజు యొద్దకు వెళ్ళి చెప్పమని ఏలియా ప్రవక్త అయిన ఏలియాకి చెప్తాడు దేవుడు. వెళ్ళి చెప్పినప్పుడు ఆయన ఎదుర్కొని వస్తుండగా ఆయన ఏమంటాడో తెలుసా? మరి మనసాక్షి ఊరుకుంటుందండి. మనసాక్షికి మనసాక్షి ఉన్నది కనుకనే అహాబు ఏమంటున్నాడంటే, అతను ఇంకా యెహోవా సెలవిచ్చిన మాట ఇంకా చెప్పనే చెప్పలేదు. అతను చెప్పుచున్న మాట ఏంటంటే ఇరవయో వచనం, అంతటా అహాబు ఏలియాను చూచి నా పగవాడా, నా పగవాడనే సాక్ష్యం చెప్తున్నాడండి. ఏలియా ఏలియాని ప్రవక్త అయిన ఏలియా అతని యొద్దకు వస్తుండగా రాకముందే దేవుడిచ్చిన వర్తమానము అతనికి చెప్పకముందే నా పగవాడా అంటున్నాడు. ఆయన ఎలాగూ పగవాడయ్యాడు ఏలి అహాబు రాజుకి? నా పగవాడని తన మనసాక్షినే చెప్పుకొని ఎంత చెప్తున్నాడు. తన కడుపులో ఉన్న మాట ఏ విధంగా బయటకు తీసుకొస్తున్నాడో చూడండి. మరి నా పగవాడా అని ఏలియాని సంబోధన చేస్తున్నాడు. నా పగవాడా, నా నీ చేతికి నేను అప్పగింపబడుతున్నా అని ఏ అహాబు రాజు అంటాడు ఏలియాతో, ప్రవక్త అయిన ఏలియాతో.
అంతటా అహాబు ఏలియాను చూచి, నా పగవాడ, నీ చేతిలో నేను చిక్కబడితినా అని పలుకగా ఏలియా ఇట్లనెను, యెహోవా దృష్టికి కీడు చేయుటకు నిన్ను నీవే అమ్ముకొని ఉన్నావు గనుక నా చేతిలో నీవు చిక్కితివి. అందుకు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు అని, నేను నీ మీద అపాయము రప్పించెదను. మరి అలాగూ మరి దేవుడిచ్చిన ఆ వర్తమానాన్ని అహాబు రాజుకి తెలియపరుస్తాడు ప్రవక్త అయిన ఏలియా. తెలియపరిచినప్పుడు అతను తన భార్య చేసిన పాపానికి ఆ తన సంతతి వారు కూడా పురుషులు ఎవ్వరూ లేకుండా మరి దేవుడు శిక్షిస్తాడు. వాళ్ళు కీడు కీడు వచ్చింది, కీడు తెచ్చుకొని ఉన్నారు గనుక రక్తము గురించి విచారించే దేవుడై ఉన్నాడు. వాళ్ళు మనకి తప్పుడు సాక్ష్యాలు మోపినప్పుడు కూడా మరి నిజము నిజము నీరు పళ్ళమెరుగును, నిజము దేవుడు ఎరుగును అని చెప్పిన రీతిగా దేవుడు మాత్రం ఊరుకునే దేవుడు కాదు. ఈ మధ్యనే మన మధ్య మరి ఒక విషయం కూడా జరిగింది. మరి దేవుడు ఊరుకునే అన్యాయస్తుడు కాదు, ఊరుకునే వాడు కాదు. శిక్ష కంపల్సరిగా కయ్యోనికైతే కయ్యోనైతే దేశదిమ్మరయ్యాడు. ఈయనైతే తన సంతతి వారు కుమారులు అందరూ ఎవరు పురుషులేమి లేకుండా అందరినీ గనులేమి అల్పులేమి అందరినీ పురుషులను పోగొట్టుకొని రిక్తురాలుగా ఉన్నారు ఈ కుటుంబం. మరి వారి వంశపు వారందరూ కూడా పురుషులు ఎవరు లేకుండా నశించిపోతారు, హరించిపోతారు. అదే విధముగా అటువంటి శాపం దేవుని యొద్ద నుండి ఆహాబు తెచ్చుకొని ఉన్నాడు, దేశదిమ్మరైపోయాడు కయీను తమ్ముడి విషయంలో. అదే విధముగా దేవుడు మన రక్తం గురించి విచారించే దేవుడై ఉన్నాడు. ఈ మాటలు దేవి దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.